హలో అందరికీ. ఈరోజు 12 వస్తూ వస్తూ ఇంట్లో ఖర్చులు అయితే లేకపోతే సరుకు మార్కెట్కి వెళ్ళి సరుకులు సూపర్ మార్కెట్కి వెళ్ళి సరుకులు అయితే తీసుకున్నాను. అవి నెల సరుకులు వచ్చేసి మీకు చూపిస్తాను. అలాగే మా వారికి బాగోపోతే హాస్పిటల్కి కూడా వెళ్ళారు.
సేపు బాగానే ఉన్నాయండి ఇప్పుడు.
రెండు ఇంజక్షన్లు చేసేసరికి నవ్వుతుంది పిల్లాడికి. ఈరోజు కూర అయితే ఏమైంది, ఏమీ వండలేదండి. వాళ్ళ మేడం చేపల కూర ఇచ్చారు, ఇందాక ఫ్రైడ్ రైస్ ఇచ్చారు. ఫ్రైడ్ రైస్ నేను తినేసాను. ఈ చేపల కూర వీళ్ళ కోసం అయితే ఉంచాను. ఇంక ఇది సరిపెట్టే, ఇంక ఇది సరిపోద్ది వీళ్ళకి. దా చిన్నోడు, చేతులు కడుక్కొచ్చుకో, ఎల్లు పో. అయ్యో పడిపోతుంది పడిపోతుంది, అయ్యా పడిపోయింది. ఎల్లు, తర్వాత రాసుకుంది కానీ వెళ్ళు. ఇదేనే కదండి, వాళ్ళ మేడం ఎప్పుడు ఏదో ఒకటి పంపిస్తా ఇస్తూనే ఉంటారు. పడిపోయింది.
లేదామా?
ఏంటిది?
లేదా?
ఏంటిదమ్మా?
అదే అయ్యా.
ఇంజక్షన్ చేయించుకున్నాడుగా, ఆయాస పడిపోతున్నాడు.
ఆయాసానికి కూడా చేశాడా?
ఏంటో ఇవాళ సైలెంట్గా ఉంది ఇల్లు, ప్రశాంతంగా.
మంత్ ఎండింగ్లో నెల సరుకులండి. రేపు ఎగ్ బిర్యానీ చేయాలి, దానికోసం తీసుకున్నాను. ఈ కొన్ని సరుకులకే 1600 చిల్లర బిల్లు అయిందండి.